హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని, బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు ఏంటి అంటే మన సంక్రాంతి పండగ అయిపోయింది కదా. సంక్రాంతి పండగకి అందరూ ముగ్గులు వేశారనమాట, చాలామంది కూడా. నేను కూడా వెళ్ళి వేశాను. నాకు ఏం ప్రైజులు వచ్చాయి, నేను ఏం ముగ్గులు వేశాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తానమాట. ఫస్ట్ ఎక్కడెక్కడ వేశాను అనేది కూడా చెప్తాను, తర్వాత ఏం ప్రైజులు వచ్చాయి అనేది కూడా చూపిస్తాను మీకు. కర్నూలులో ఒక ముగ్గు వేశానమాట. మా ఫ్రెండ్ నేమ్ రాయించుకుంది, వచ్చి హెల్ప్ చెయ్యి అంటే సరే ఓకే నేనే ముగ్గు వేస్తానులే అని చెప్పేసి వెళ్ళానమాట. అక్కడైతే మాత్రం ముగ్గు చాలా బాగుంది. నేనే ముగ్గు వేశాను, మా ఫ్రెండ్ వాళ్ళు హెల్ప్ చేశారనమాట. ఇద్దరు వచ్చారు మా ఫ్రెండ్స్, జ్యోతి సుమలత అని ఇద్దరు వచ్చారనమాట. ఇంకా నేను ముగ్గు అంతా వేశాను, వాళ్ళు కూడా హెల్ప్ చేశారు. థర్డ్ ప్రైజ్ అయితే వచ్చిందనమాట. థర్డ్ ప్రైజ్కి 5,000 ఇచ్చారు. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 12,500, సెకండ్ 7,500, థర్డ్ 5,000 అనమాట. మాకైతే థర్డ్ ప్రైజ్ వచ్చింది, 5,000 ఇచ్చారనమాట. థర్డ్ ప్రైజ్కి 5,000. ఇంకా మా ఫ్రెండ్కి కొద్దిగా ఇచ్చాను, ఇంకా కొద్దిగా ఖర్చు అయిపోయింది. ఇంకా అక్కడే కర్నూలుకి వెళ్ళి ముగ్గు వేశాను అనమాట. నేనైతే హెల్ప్ చేశాను. ఆ ముగ్గు ఏంటో కూడా మీకు చూపిస్తాను. సో ఈ విధంగా కర్నూలుకి వెళ్ళి ఒక ముగ్గు వేశాను అనమాట. అక్కడ కూడా ప్రైజ్ వచ్చింది. అదే ఈ సంవత్సరంలో నాకు బెస్ట్ అంటే అదే అనమాట. ఈసారి బ్యాడ్ లక్ అండి, ఎక్కడో ఫస్ట్ రాలేదు అసలు. ఫస్ట్ రావాల్సిన లాస్ట్ వచ్చే అసలు ఏదేదో జరిగిందనమాట. సో అలా అయిపోయింది. అది ఒకటి కర్నూలులో ప్రైజ్ వచ్చింది.
కర్నూలులో అయితే ఈ ముగ్గు వేశానమాట. తీగల ముగ్గు అండి, చాలా బాగుంది ముగ్గు అయితే. కానీ ఏం స్ట్రెస్ అనిపించలేదు, ఆడుతూ పాడుతూ వేసానమాట. అంటే ఫ్రెండ్స్ దగ్గర ఉన్నారు కదా, ఫ్రెండ్స్ దగ్గర ఉంటే ఏది అనిపించదు అనమాట. ఆడుతూ పాడుతూ జోకులు వేసుకుంటూ ముగ్గులు అయితే వేసేసాను. కానీ చాలా బాగుంది ముగ్గు. అసలు అందరు చూసిన వాళ్ళందరూ ఆంటీ అక్క నీకే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది అది ఇది అని పిల్లలు కానీ పెద్దలు కానీ చాలామంది అన్నారు. మేము కూడా అదే హోప్తో ఉన్నామన్నమాట, మనకు వస్తుందేమో మనకు వస్తుందేమో అని. కానీ జడ్జెస్ వాళ్ళకి ఏది నచ్చుతుంది అదే కదా, ఇంకా మనం ఏం చేయలేమన్నమాట. కానీ ముగ్గు మాత్రం అండి చాలా బాగా కుదిరింది. అసలు చూడ్డానికి మాత్రం అసలు చాలా బాగుందన్నమాట. సో పెద్ద ముగ్గు.
చాలా టైం కూడా పడుతుంది అనమాట, కానీ స్పీడ్గా వేసేసాము, చాలా బాగా కుదిరింది. ఎనీవే ఎలా వేసినా సరే మా ఫ్రెండ్స్ సహాయంతో అయితే ముగ్గు అయితే పూర్తి చేసేసాను. సో మాకైతే థర్డ్ ప్రైజ్ ఈ ముగ్గుకు వచ్చింది, చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా మా ఫ్రెండ్ సుమలత, జ్యోతి అందరం కలిసి ఆడుతూ పాడుతూ ముగ్గు వేసి రీల్స్ తీసుకుంటూ ఇన్స్టాలో కూడా పోస్ట్ చేశాం కదా. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అయితే చూసే ఉంటారు. ఎవరైనా మన వాళ్ళు ఎవరైనా ఇన్స్టా ఫాలో కావాలనుకుంటే WOWlakshmi ఐడితోనే ఇన్స్టా ఉంటుంది, వెళ్ళి అక్కడ చూడొచ్చు. మంచి మంచి రీల్స్ ఉంటాయి అందులో కూడా. సో ఈ విధంగా అయితే ముగ్గు అయితే అయిపోయిందండి సంవత్సరము. ఈ ముగ్గు అయితే వేశాను, చాలా బాగుంది ముగ్గు. ఏంటంటే అక్కడ మా ఫ్రెండ్స్ కూడా వచ్చారనమాట. అంటే ఇక్కడ అక్బర్ అని మా క్లాస్మేటే ఇక్కడ కర్నూలు పని మీద వచ్చి మేము ముగ్గు వేస్తున్నామని తెలిసి వచ్చి మాకు కూడా హెల్ప్ చేశాడనమాట. చాలా thanks. పువ్వులు అవి అయిపోయింటే తెచ్చిచ్చాడనమాట మాకు అక్బరు. సో చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అందరం ఫ్రెండ్స్ అందరం ఇలా అస్సలు అనుకోలేదు కర్నూలుకి వెళ్ళి ముగ్గు వేస్తానని. అప్పటికప్పుడు మా ఫ్రెండ్ పేరు రాపించుకుంది, అందుకని చెప్పేసి వెళ్ళి వేసానమాట. ఎనీవే ఎట్టయితేనేమి ఏదో ఒకటైతే వచ్చింది. టీజీ భరత్ చేతుల మీదుగా మా ఫ్రెండ్ అయితే తీసుకుంది. నేను కూడా వెళ్ళి తీసుకోవాలనుకున్నా, కానీ మన పేరు లేదు కదా, బాగుండదులే వెళ్ళి తీసుకుంటే పేపర్లో అలా వస్తుంది కదా అందుకని చెప్పేసి వెళ్ళి తీసుకోలేదనమాట. మా ఫ్రెండే వెళ్ళి తీసుకుంది. ఇద్దరం అయితే ఫొటోస్ దిగాము, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అదండి ఈ ముగ్గుకైతే ప్రైజ్ వచ్చింది. సో ఇది థర్డ్ ప్రైజు. ఫస్ట్ ప్రైజ్ దీనికి ఇచ్చారనమాట. అంతా డ్రాయింగ్ లాగా వేశారనమాట హనుమాన్ని. సెకండ్ కూడా ఇది వచ్చిందనమాట, విష్ణుమూర్తి లక్ష్మీదేవి. సో ఇలా వచ్చింది.
నెక్స్ట్ వచ్చేసి నంద్యాలలోనే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళు పెడతారు కదా ప్రతి ఇయర్ కూడా, అక్కడ వేశాను ముగ్గు. అక్కడ భలే ఉంది ముగ్గు అయితే మాత్రం, కానీ ఏంటో మరి అది ఆల్రెడీ మీరు వీడియోస్ కూడా చూసే ఉంటారు చాలామంది. అక్కడైతే కన్సలేషన్ వచ్చిందనమాట. కన్సలేషన్కి అయితే టాయ్ ఇది ఇచ్చారనమాట. చాలా బాగుంది తెలుసు, అసలు ఎంత బాగుందో క్వాలిటీ కానివ్వండి, అసలు చాలా బాగుంది. ఫ్యామిలీ ప్యాక్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మొత్తం క్యారెట్ పట్టుకొని టూర్లకు వెళ్ళొచ్చు అనమాట. అసలు చాలా మంచిగా ఉంది, క్వాలిటీ కానీ బరువు కానీ చాలా బాగుందన్నమాట. అసలు ఇది చూడండి, మంచిగా దీనిలో ప్లేట్లు కూడా ఇచ్చారనమాట. ఇలా ప్లేట్స్ కూడా ఇచ్చారు మనం తినడానికి. అవి చక్కగా మంచిగా పెట్టుకొని వెళ్ళి తినొచ్చు అనమాట.
బాగుంది, ఇది మాత్రం బాగుంది. ఇది ఆంధ్రజ్యోతి వాళ్ళు ఇచ్చారనమాట. నీట్గా పెట్టాలి లేకుంటే. సో ఇది బాగుంది కదా, ఇది ఇచ్చారనమాట. 5, 1 2 3 4 5. నెక్స్ట్ దీనికి మామూలుగా పార్టిసిపేషన్ గిఫ్ట్ కూడా ఉంటుంది. పార్టిసిపేషన్ గిఫ్ట్ కూడా క్యారియర్ ఇచ్చారనమాట. ఇది మంచిగా పిల్లలకి క్యారియర్ తీసుకోవడానికి ఇచ్చారు. ఇది ఒకటి ఇచ్చారనమాట. ఇది కూడా బాగుంది. ట్రీ ఇది ఇచ్చారు.
ఈ ముగ్గు అయితే వేశానమాట. ఆల్రెడీ వీడియోస్ పెట్టాను కదా, చూసే ఉంటారు మన వాళ్ళు. సో ఇప్పుడు ఒక చూపిస్తున్నాను జస్ట్ దీనికని చెప్పేసి. సో ఈ ముగ్గు అయితే ఆంధ్రజ్యోతిలో వేశాను. చాలా బాగుంది ముగ్గు, అసలు చాలా మందికి కూడా నచ్చింది, నాకు కూడా నచ్చింది ఈసారి మాత్రం. సో ఈ ముగ్గుకైతే నాకు కన్సలేషన్ ఇచ్చారనమాట. ఎలా ఉంది ముగ్గు, బాగుంది కదా.
ఇంకొక ముగ్గు వేశాను అనమాట. ఈ ముగ్గు వేశాను. ఆ ముగ్గుకైతే ఫోర్త్ ప్రైజ్ ఏమి ఇచ్చారనమాట. ఫస్ట్ సెకండ్ ముగ్గులు కూడా పెడతాను ఏం వేశారనేది కూడా నేను. దానికి ఫోర్త్ ప్రైజ్ ఇచ్చారు. ఆ ఫోర్త్ ప్రైజ్కి అయితే నాకు పట్టు చీర ఇచ్చారనమాట. జీవి మాల్ వాళ్ళు నంద్యాలలోనే వాళ్ళే స్పాన్సర్ అనమాట. పట్టు చీర అయితే ఇచ్చారు. బాగుందా? ఈ చీర ఇచ్చారనమాట, పట్టు చీర. మంచి కాంబినేషన్ బాగుంది. గ్రీన్, ఇది కింద, ఇది కిందికి. ఈ పట్టు చీర అయితే ఇచ్చారు. దీంతో పాటు మళ్ళీ సినిమా టికెట్ కూడా ఇచ్చారనమాట. మన శంకర శివప్రసాద్ సినిమా రిలీజ్ అయింది కదా చిరంజీవి గారిది, ఆ సినిమా టికెట్ ఫస్ట్ రోజు ఇచ్చారనమాట. ఫస్ట్ షోకే, అంటే సాయంకాలం 6కి స్టార్ట్ అవుతుంది, 6:30కి ఆ షోకి ఇచ్చారనమాట. ఇంకా అందరు ముగ్గులు వేసిన పార్టిసిపేషన్ చేసిన వాళ్ళందరికీ పార్టిసిపేషన్ గిఫ్ట్ అనమాట అది టికెట్ అది ఇచ్చారు. అది వెళ్ళాము. ఇక్కడైతే నేను ఇది గెలుచుకున్నాను అనమాట పట్టు చీర. సో ఇదొకటి, ఈ చీర ఒకటి వచ్చింది.
ఈ ముగ్గుకే చీర వచ్చిందనమాట. సో ఇది చిరంజీవి ఫ్యాన్స్ వాళ్ళు పెట్టారని మా తెలిసిన ఫ్రెండ్ చెప్పింటే వెళ్ళానన్నమాట. సో ఇక్కడైతే గెలుచుకున్నాము చీర. ఆ తర్వాత సినిమాకు కూడా వెళ్ళామన్నమాట. ఆ రోజే అందరం కలిసి ముగ్గులు వేసిన వాళ్ళందరం ఫ్రెండ్స్ అందరం కలిసి సినిమాకి వెళ్ళాం. ఫస్ట్ రోజే రిలీజ్ రోజే అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. మంచిగా అందరం కలిసి ఎంజాయ్ చేసామన్నమాట. సో ఈ విధంగా సినిమా టికెట్తో పాటు ప్రైజ్ కూడా వచ్చింది. ఫస్ట్ దీనికి వచ్చింది అనమాట.
ఇంకొక ముగ్గు వేశాను, ఈ ముగ్గు అనమాట. ఆ ముగ్గుకి కూడా కన్సలేషన్ వచ్చింది. కానీ ముగ్గు బాగుంది. అసలు అందరు చూసిన వాళ్ళందరూ నీకు ఫస్ట్ రావాలి ఫస్ట్ రావాలి అంటారు, కానీ జడ్జెస్ మాత్రం నాకు కన్సలేషన్ ఇస్తున్నారనమాట. దాంట్లో కన్సలేషన్లో 1000 రూపాయలు వచ్చింది. ఆ తర్వాత పార్టిసిపేషన్ గిఫ్ట్ వచ్చేసి అన్ని రకరకాల ఐటమ్స్ పెట్టి ఒక బ్యాగ్లో పెట్టి ఇచ్చారనమాట. సో ఇంకొక చోట ఒక హ్యాండ్ బ్యాగ్ వచ్చింది. ఇలా చిన్న చిన్నవి వచ్చాయన్నమాట ఈసారి మాత్రం. సో ఫస్ట్ ప్రైజ్ అయితే కొట్టలేకపోయాను ఈసారి. So next year first prize అయితే కొట్టలేకపోయాను. సో నెక్స్ట్ ఇయర్ చూద్దాం, ట్రై చేద్దాము. మంచిగా ఫస్ట్ రావాలని ట్రై చేస్తా ఈసారి మాత్రం. సో అందరూ ట్రై చేస్తారు, చెయ్యరు అంతే. ఒక 4 ముగ్గులు ఎన్ని వేసాను అనమాట ఈ సంవత్సరం అయితే. 1, 2, 3 ఒక చోట వేసాను, ఏం రాలేదు అసలు, ఇంట్రెస్ట్లో వేయలేదులేండి అది మాత్రం. దానికి ఊరికే పార్టిసిపేషన్ గిఫ్ట్ ఇచ్చారు. ఎందుకంటే నాకే బోరు కొట్టింది వేసి వేసి, ప్రతిరోజు వెళ్ళి వేయాలి అంటే కూడా కష్టమే కదా. ఇక్కడైతే అంతా ఒకదాన్ని వెళ్ళి వేసాను అనమాట. ఆంధ్రజ్యోతికి ఒకటి మా అక్క హెల్ప్ వచ్చింది, కానీ మిగతా చోట్ల అంతా కూడా నేనే వెళ్ళి వేశాను. సో ఒకదానికి చాలా తలనొప్పి అనిపించింది, ఇంట్రెస్ట్తో వేయలేదన్నమాట. అందుకని ఒక చోట రాలేదు. కానీ వచ్చిన ప్రైజ్లు అయితే ఇవన్నీ.
ఈ ముగ్గుకు కూడా కన్సలేషన్ ఇచ్చారనమాట. చూడండి ఎంత బాగుందో, నాకైతే అసలు చాలా బాగా నచ్చింది. ఇది నంద్యాలలోనే వేసానమాట. కానీ తీగల ముగ్గులు ఏంటంటే అన్నీ ఒకేలా కనిపిస్తాయేమో అండి, కానీ వేరే నేనైతే వేసిన ముగ్గు వేయను, మారుస్తూ ఉంటాను. కానీ చూడ్డానికి మీకు అనిపిస్తుంది సేమ్ అలాగే ఉన్నాయేమో అని అనిపిస్తుంది అందరికీ, కానీ వేరు. కానీ ఈ ముగ్గు అయితే ఒక్కదాన్నే కష్టపడి గంటన్నరలో వేసానమాట. గంటన్నర టైం ఇచ్చారు. ఒక్కదాన్నే రంగులు, కలర్స్, సెట్టింగ్ అన్నీ నేను ఒక్కదాన్నే చేశాను. నాకైతే ప్రైజ్ రాకున్నా పర్వాలేదు, కానీ టైంలో నేను ఫినిష్ చేశాను చూడు, నాకు అది బాగా నచ్చిందనమాట. అంటే ఆ 1.5 గంట టైంలో మనము ఒక్కళ్ళమే ఇలా వెయ్యాలంటే కూడా గ్రేటే కదండి. ఇద్దరు ముగ్గురు కలిసి కుస్తీ పన్నా వేయలేరనమాట. కానీ నేను ఒక్కదాన్నే వేసాను. నాకు అది చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అంటే టైం సెన్స్ మనకు తెలుస్తుంది. ప్లస్ ఎప్పుడైనా పోటీలకు వెళ్ళినప్పుడు కూడా మనం ఒక్కళ్ళం వెయ్యగలము అనే కాన్ఫిడెన్స్ అయితే నాకు వచ్చిందనమాట. ఒక్కదాన్నే కలర్స్ వేసుకోవడము, అలాగే ముగ్గు వేయడము, తర్వాత అంతా డెకరేషన్తో సహా మొత్తం నేనే ఒక్కదాన్నే పెట్టుకున్నాను అనమాట. ఇది మాత్రం నాకు ప్రైజ్ రాకున్నా పర్వాలేదు, కానీ చాలా హ్యాపీ అనిపించింది నేను ఒక్కదాన్నే చేశానని కాన్ఫిడెన్స్ అయితే నాకు చాలా ఎక్కువ అనిపించింది అనమాట. చాలు ఇంకా మనకు ప్రైజ్ రాకున్నా సరే ఎక్కడికి వెళ్ళినా మనం ముగ్గు వేయగలము అనే కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. కానీ తోడు ఉంటేనే బెటర్ అండి. ఎందుకంటే టెన్షన్ అనమాట ఆ టైంలో అయిపోతుందో లేదని చెప్పేసి. కానీ ఆంధ్రజ్యోతి పోటీలకి విజయవాడకి వెళ్ళినప్పుడు మాత్రం వేయనివ్వరండి, మొక్కలమే వేయాలన్నమాట. అలాంటప్పుడు ఇది ఇట్లా మనకి యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అంటే ఒక్కళ్ళం వేసుకుంటే ప్రాక్టీస్ అవుతుందన్నమాట. సో ఇవి ఫస్ట్ సెకండ్ ముగ్గులైతే.
నేను ముగ్గుల పోటీల్లో ఇవి గెలుచుకున్నాను అనమాట. సో ఇవండి ఈ సంవత్సరం నేను గెలుచుకున్న ముగ్గుల పోటీలు నేను గెలుచుకున్న prizes అనమాట. తక్కువ లేదు, ఏం రాలేదు. పోయిన ఒక సంవత్సరం కిందట చాలా బాగా వచ్చాయన్నమాట. ఈసారి అయితే తక్కువనే వచ్చాయి. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ప్లీజ్ తప్పకుండా లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. అంటే అందరికి సంబంధించి ముగ్గులు ఇవన్నీ కూడా పెడతానన్నమాట. మన ఛానల్ సపరేట్గా ఒకటి మన ముగ్గులకు సంబంధించి ఒక ఛానల్ అయితే పెట్టాలనుకుంటున్నానండి. అంటే ఓన్లీ ముగ్గులు అనమాట. అందులో ఏది ఫ్యామిలీ అవి ఏమీ లేకుండా ఓన్లీ ముగ్గులు మాత్రమే పెట్టాలని అనుకుంటున్నాను. త్వరలో పెడతాను. ముగ్గులకు సంబంధించి ఓన్లీ ముగ్గులు వేయడము, అలాగే మీరు ఆ ముగ్గులను చూసి మీరు కూడా నేర్చుకోవచ్చు అనమాట. పెట్టాలనుకుంటున్నాను సపరేట్గా. సో మీరు కూడా ఆ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ ఉపయోగపడుతుంది. ఆ ఛానల్ని కూడా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. అందులో ఏముండవండి, ఓన్లీ ముగ్గులే అంతే, ఏముండవన్నమాట దాంట్లో. ముగ్గు వేయడము అంతే, అదే ఉంటుందన్నమాట. ముగ్గు ఎలా కలర్స్ కానీ అవన్నీ ఉంటాయి, అంత తప్పనించి ఏముండవు అనమాట. ఓన్లీ ముగ్గులకు సంబంధించి పెట్టాలనుకుంటున్నాను. ఆ ఛానల్ త్వరలో స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, చేస్తాను కూడా. చేసినప్పుడు మీరు తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని దాన్ని కూడా ఇలాగే ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ప్లీజ్ తప్పకుండా లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. బాయ్.